వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి 440వ పాట పాడుకుందాం. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. దినములు క్షణములు తీసి కొని అవి నీదు వినతిన్ ప్రవహింపాజే యను శక్తి నీయుమి. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ సేతులివిగో. యనయాంబుని విషయ మై సొగసుగా జురుకు ధనముతో బరుగేత వినయ పాదములివిగో. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. నా ఇష్టమిదిగో ఇది నీ ఇష్టముగా జేయా, నా ఇష్టమిక గాదది. నా ఇచ్ఛయున్నటి నా హృదయమిదిగోని కేయియది రాజా కియా సింహాసనము. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. దినములు క్షణములు తీసి కొని అవి నీదు వినతిన్ ప్రవహింపాజే ఎను శక్తి నీయుమి. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనంలో ప్రస్తావించబడిన ఏడుగురు డీకన్స్ గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఇప్పటి వరకు ఆరుగురిని మనం చూసుకున్నాం. ఈ రోజు ఏడవ వాణిని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే అతని గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉన్న మాట, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయవాడు నగు నీకోలాసు అను వారిని అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ఏడవ వ్యక్తి డీకన్స్ గా ఉండడానికి ఏర్పాటు చేయబడిన ఏడుగురిలో చివరి వాడిగా ఈ నీకోలాసు అనే వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన గురించి చెప్పబడుతూ ఉన్న మాట యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయ వాడును అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ఆయన ఖచ్చితంగా ఒక అన్య విశ్వాసం నుండి ఆయన వచ్చినవాడు. అయితే మొదట ఆయన యూదా మతంలోనికి మారుతా ఉన్నాడు. కంప్లీట్గా అన్య విశ్వాసంలో నుండి యూదా మతంలోనికి మారుతూ ఉన్నాడు. ఆ తర్వాత క్రీస్తు యొక్క బోధలు, ఆయన యొక్క క్రియలన్నింటిని బట్టి ఆ యూదా మతాన్ని కూడా విడిచిపెట్టి క్రైస్తవ్యంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మొత్తం 2 సార్లు ఆయన తన యొక్క మతాన్ని మార్చుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడు, మార్చుకున్నాడు. దీనిని బట్టి తన దగ్గర ఉన్న వాళ్ళు ఒకవేళ ఆయనను చంచల మనస్తత్వం కలిగిన వారని ఒకవేళ అనుకొని ఉండొచ్చు. అనేక మంది ఆయనను విడిచిపెట్టి ఉండవచ్చు. అన్య విశ్వాసంలో నుండి వచ్చినప్పుడు అన్యులు, ఆయన యొక్క కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ మతాన్ని మార్చుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఆయనను వ్యతిరేకించి ఉండొచ్చు. ఆ తర్వాత యూదా మతంలో నుండి క్రైస్తవ్యంలోనికి వచ్చినప్పుడు కూడా కొంతమంది ఆయనను వ్యతిరేకించి ఉండొచ్చు. ఏమైనప్పటికీ ఆయన ఏదైతే నమ్ముతూ ఉన్నాడో దాని కొరకు నిలబడడానికి ఆయన సిద్ధపడిన వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే తన యొక్క జీవితం మీద ఇతరుల యొక్క ప్రభావాన్ని ఎక్కువగా అంగీకరించని వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. తనకు ఏదైతే మార్గం నచ్చుతుందో, ఏదైతే విశ్వాసం తనకు నచ్చుతుందో దాంట్లోకి వెళ్ళిపోవడానికి ఆయన సిద్ధపడిన వ్యక్తిగా మనం ఆయనను ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే క్రైస్తవ్యంలోనికి రెండవసారి ఆయన మారుతా ఉన్నాడు. మొదటిసారి యూదా మతంలోనికి, రెండవసారి క్రైస్తవ్యంలోనికి ఆయన మారినట్లుగా మనం చూస్తాం. అయితే ఆయన కంప్లీట్గా అన్య విశ్వాసంలో నుండి రావడం ఒక కారణము. ఆయన యొక్క జీవితంలో మిగిలిన 6 మంది కూడా యూదా మతంలో నుండి వచ్చిన వాళ్ళైతే ఈయన యొక్కడే అన్య విశ్వాసం నుండి వచ్చినవాడు కాబట్టి మిగిలిన వాళ్ళకంటే ఈయన బోధ డిఫరెంట్గా ఉన్నాయి. మిగిలిన ఆరుగురి వల్లనే ఈయన కూడా జ్ఞానంలో ఉన్నాడు, దేవుని యొక్క ఆత్మ కలిగి ఉన్నాడు, మంచి పేరు కలిగి ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క బోధల్లో ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంది. ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే, నీవు క్రైస్తవ్యంలో ఉండాలి అని అంటే మిగిలిన వాటిని నీవు కంప్లీట్గా విడిచిపెట్టాల్సిన అవసరం లేదు అనే మాట ఆయన చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. అంటే నీవు పాతగా నీకు ఇష్టమైన వాటిని ఆచరిస్తూనే క్రైస్తవ్యంలో కూడా ఉండొచ్చు అనే ఒక క్రొత్త బోధను ఆయన తీసుకొని రావడం మొదలు పెడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క ప్రారంభము మంచిగా ఉన్నప్పటికీ క్రమంగా ఆయన యొక్క బోధ, ఆయన యొక్క జీవన విధానము అనేక మందిని దేవుని నుండి దూరం చేసినట్లుగా మనం చూస్తాం. అంటే పాత ఆచార వ్యవహారాలకు నీవు నీ జీవితంలో అవకాశం ఇస్తూనే క్రీస్తును కూడా అనుసరించవచ్చు అనే మాట చెప్తూ ఉన్నాడు. అంటే ఒక రకంగా యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే మాట చెప్తూ ఉన్నాడో, అయితే నీవు వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు, నులివెచ్చగా ఉండడానికి వీల్లేదు, ఉంటే నేను ఉమ్మి వేస్తానని ఏదైతే మాట చెప్తూ ఉన్నాడో, ఈయన ఆ నులివెచ్చని స్థితిని తాను ఇష్టపడుతూ ఉన్నాడు. అనేక మందికి దానిని బోధించి దేవుని నుండి దూరం చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన యొక్క మాట, ఆయన యొక్క ప్రారంభము మంచిగా ఉన్నప్పటికీ ఆయన యొక్క అంతము కరెక్ట్గా లేదు. ఈయన ఒక తెగ ఆవిర్భావానికి కూడా ప్రారంభకుడు అనే మాటను మనం చూడొచ్చు. కారణం ఏంటి అని అంటే, ఆయనను అంగీకరించి ఆయనలోకి మారిన వారిని నికోలాయితులు అని పిలుస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే 2 సార్లు ఆ పేరు ప్రస్తావించబడినట్లుగా మనం చూస్తాం. ఆ 2 సార్లు కూడా వారిని యేసుక్రీస్తు ప్రభువారు ఖండించినట్లుగానే మనం చూస్తాం. మొదటిగా ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే, అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను అనే మాట చెప్తూ ఉన్నారు. కాబట్టి నికోలాయితుల యొక్క క్రియలను సంఘము ద్వేషిస్తూ ఉంది, నేను కూడా ద్వేషిస్తూ ఉన్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఎందుకొరకు అనేది క్రింద మనం చూస్తే 14వ వచనం నుండి 16వ వచనం వరకు ఉన్న భాగంలో మనం చూస్తాం. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అదేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినున్నట్లును, జారత్వము చేయున్నట్లును, ఇజ్రాయేలీయులను ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించిన వారు నీలో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధను అనుసరించు వారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. కాబట్టి ఇక్కడ వాళ్ళు చేస్తూ ఉన్న ఆ యొక్క బోధ, నికోలాయితులు అంత మాత్రమే కాకుండా తప్పుడు బోధకులు పైన గురించి చెప్తూ ఉన్న ఆ మాటల్లో విగ్రహములకు అర్పించిన దానిని, బలి ఇచ్చిన దానిని తినవచ్చు అని దానిని సమర్థిస్తూ ఉన్నారు. జారత్వాన్ని వాళ్ళు సమర్థిస్తూ ఉన్నారు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఏవేవైతే ఖండిస్తూ ఉన్నాడో వీళ్ళు వాటిని సమర్థించినారు. కాబట్టి ఆ నికోలాయితులు అనే ఆ తెగను యేసుక్రీస్తు ప్రభువారు ద్వేషించినట్లుగా మనం చూస్తాం. ఆ తెగవారు ఈ నికోలాసును ఎవరైతే వెంబడిస్తూ ఉన్నారో వారిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నికోలాసు అనే వ్యక్తి 7 డీకన్స్ లో ఒకనిగా ఆయన ఎన్నుకోబడిన సమయంలో దేవుని యొక్క ఆత్మ కలిగి మంచిగా ఆయన ఉన్నప్పటికీ కూడా క్రమంగా తన యొక్క బోధకు, తన యొక్క పరిచర్యకు మద్దతు పలుకుతూ అనేక మంది ఎప్పుడైతే తన దగ్గరకు వస్తూ ఉన్నారో తన యొక్క ఆలోచన విధానం మారిపోయి కంప్లీట్గా యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకమైన బోధన చేస్తూ దేవుని ద్వారానే నేను ద్వేషించుచున్నాను, నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వారితో యుద్ధము చేస్తాను అనే మాట చెప్పించుకునే స్థాయికి ఆయన దిగజారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించిన విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవుని యందలి విశ్వాసంలో మనం ఉన్నాము అన్నప్పుడు దేవుడు మనకు అనేకమైన బాధ్యతలు, ఆధిక్యతలు మనకిస్తూ ఉంటాడు. ఆ ఆధిక్యతల్లో మనం కొనసాగుతూ ఉన్న క్రమంలో అపవాది ఆ ఆధిక్యతలను బట్టి మనం దేవునికి దూరం అయిపోయే విధంగా ఒకవేళ మనకు మనము పేరు తెచ్చుకోవడానికి క్రీస్తును కాకుండా మనల్ని మనము ఫోకస్ చేసుకోవడానికి, మనల్ని మనం హైలైట్ చేసుకోవడానికి ఒకవేళ అపవాది ప్రేరేపించే అవకాశం ఉంటుంది. అటువంటి సమయాలలో మన యొక్క బోధను గురించి, మన యొక్క క్రియలను గురించి, మన యొక్క ఆలోచన విధానమును గురించి మనము చాలా జాగ్రత్త పడడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఏ ఆధిక్యతలు దేవుడు మనకిస్తూ ఉన్నాడో ఆ ఆధిక్యతలు మన దగ్గర నుండి తీసివేయడం మాత్రమే కాకుండా ఆయన నోటి నుండి మనల్ని ఉమ్మివేసే విధంగా, లేకపోతే ఆయన నోటి నుండి వచ్చే ఆ యొక్క ఖడ్గం ద్వారా మనతో యుద్ధం చేసే విధంగా మనం జీవించడానికి వీల్లేదు. కాబట్టి ఆత్మీయ స్థితిలో మనం దేవునిలో ఎదుగుతూ ఉన్న కొలది మనము తగ్గింపు కలిగి ఉండడానికి, ఎంత ఎక్కువగా బాధ్యతలు దేవుడు మనకిస్తాడో అంత ఎక్కువగా మనం తగ్గించుకొని క్రీస్తు యొక్క నడిపింపు కొరకు మనం ఎదురు చూడగలిగితే బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని చేత మెప్పు పొందుకుంటాం. మిగిలిన ఆరుగురిలో ఎక్కువ మంది స్టెఫను, ఫిలిప్పుదు కాక మిగిలిన నలుగురికి ఏ విధమైన పేరు లేకపోయినప్పటికీ ఇతని వలె చెడ్డ పేరైతే వాళ్ళు తెచ్చుకోలేదు. ఇతను ఏడుగురిలో ఒకడని మంచి పేరుతో జీవితము పరిచర్య ప్రారంభించినప్పటికీ దేవుని చేత ద్వేషింపబడుచున్నాడని, అలాగే దేవుని యొక్క ఖడ్గం ద్వారా యుద్ధం చేసే పరిస్థితికి దిగజారాడని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన జీవితం అలా ఉండకుండా దేవుని కొరకు జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన నీకోలాసు గురించి ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఆరంభంలో ప్రభువా తన యొక్క జీవితము, తన యొక్క పరిచర్య నీకు అంగీకారంగా ఉన్నప్పటికీ ప్రభువా ఆయన యొక్క అంతము ఎంత దిగజారిపోయిందో మేము జ్ఞాపకం చేసుకున్నాం. అటు రీతిగా మాతో మాట్లాడి మా ఆత్మీయ స్థితిని గురించి ప్రభువా మమ్మల్ని హెచ్చరించిన విధానమును బట్టి నీకు వందనాలు. నీవు మాకు ఇచ్చిన ఆధిక్యతలు, అవకాశములను బట్టి ప్రభువా నీలో మేము మరింత అంటుకట్టబడడానికి, నీ వద్ద మేము తగ్గించుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటూ ప్రభువా నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.